Hello everyone, welcome to VR EDUCREATORS. మనము తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే, తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2025కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకుంటున్నాము. ఈ వీడియోలో మనం వానాకాలంలో సాగు విస్తీర్ణం పరంగా ఏ ఏ పంటలు ఎంత శాతం పండించారు అనే అంశాన్ని చూద్దాము. ఇందులో మనకి 2023-24 ఆర్థిక సంవత్సరం ఇచ్చారు. అదేవిధంగా 2024-25 ఆర్థిక సంవత్సరం ఇవ్వడం జరిగింది. మీరు ఈ రెండింటిని కంపేర్ చేస్తూ 2023-24తో పోలిస్తే 2024-25 ఆర్థిక సంవత్సరం ఈ పంటల విస్తీర్ణం అనేది పెరిగిందా తగ్గిందా చూసుకోండి, పర్సంటేజెస్ చూసుకోండి. వీటి నుండి మనకి స్టేట్మెంట్స్ లో అడగవచ్చు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి అత్యధికంగా మనకి ప్యాడీ ఎంత శాతం పండించారండి? 47.84% విస్తీర్ణంలో, దాదాపు 47.84% విస్తీర్ణంతో ప్యాడీని పండించడం జరిగింది. ఆ తర్వాత మనకి కాటన్ ప్రత్తి వచ్చేసి 32.06% పండించారు. ఆ తర్వాత మనకి మైజ్ మొక్కజొన్న వచ్చేసి 3.75% పండించారు. ఆ తర్వాత రెడ్ గ్రామ్ వచ్చేసి 3.73% పండించారు. ఆ తర్వాత సోయాబీన్ వచ్చేసి 2.72% పండించారు. ఇది మనకి వానాకాలానికి సంబంధించిందండి. ఇప్పుడు మనం 2023-24తో పోలిస్తే 2024-25కు గాను ఏ విస్తీర్ణం పెరిగింది, ఏది తగ్గింది అని చూద్దామండి. ప్యాడీ వచ్చేసి 46.89% నుండి 47.84% అయింది. అంటే పెరిగిందా తగ్గిందా? ప్యాడీ విస్తీర్ణం పెరిగింది. నెక్స్ట్ మనకి కాటన్ చూడండి. కాటన్ 31.95% నుండి 32.06 అయింది. ప్రత్తి విస్తీర్ణం కూడా పెరిగింది. నెక్స్ట్ మనకి మైజ్ మొక్కజొన్న చూస్తే 3.79% నుండి 3.75% అయింది. అంటే తగ్గింది, మైజ్ విస్తీర్ణం తగ్గింది. నెక్స్ట్ రెడ్ గ్రామ్ చూసినట్టయితే 3.11 నుండి 3.73% కు చేరింది, అంటే పెరిగింది. నెక్స్ట్ సోయాబీన్ చూస్తే 3.19 నుండి 2.72కి తగ్గింది.